హాయ్, నమస్తే, నేను మీ కృష్ణ. దివంగత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి చరిత్రను మళ్ళీ మన ముందుకు తీసుకురానుంది బాలీవుడ్. ఈ విషయంపై విశ్లేషణ కొనసాగిద్దాం. మనతో పాటు ఉన్నారు రవి గారు. నమస్తే అండి రవి గారు.
నమస్తే కృష్ణ.
రవి గారు, మీరు విన్నారా విన్నారా అదిగో అటల్ బిహారీ గారి వాజ్పేయి గారు తెలుసు కదా మీకు?
విన్నానండి, విన్నాను. వాజ్పేయి గారి జీవిత చరిత్ర గురించి మళ్ళీ సినిమా తీయబోతున్నారు.
ఎంత గొప్ప వ్యక్తో మనకు తెలుసు. ప్రధాని గారు, భారతరత్న గారు కూడా, ఆయన భారతరత్న కూడా వచ్చింది.
అవును, భారతరత్న
చూసి చూడండి. దివంగత ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయిని మళ్ళీ మనం కళ్ళ ముందుకు తీసుకురాస్తుంది బాలీవుడ్. ఇక దేశ ఆర్థిక అభివృద్ధిలో ఆయన పాత్ర, దేశాన్ని ఎంత గొప్పగా తీర్చిదిద్దారో తపనను తెలియజేస్తూ వాజ్పేయి బయోపిక్ను రూపొందిస్తున్నారు. ఈ విషయాన్ని మనకి ఆ చిత్ర యూనిట్ మనకి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ట్రైలర్ను కూడా బుధవారం వాళ్ళు రిలీజ్ చేశారు మేకర్స్.
రిలీజ్ చేస్తున్నారండి.
చూసారా? అంటే మీకు తెలుసు, అంటే వాజ్పేయి గురించి, ఆయన చరిత్ర గురించి మీకు తెలుసు.
అవునండి, అవునండి.
భారతరత్న, ఈ ప్రధానమంత్రుల్లో ఆయనకు ఒక ప్రముఖ స్థానం ఉంది.
ప్రధానమంత్రులు ఆయన
ఆయన చాలా సౌమ్యుడని ఉంది తెలుసు మనకందరికీ.
అవునండి, అవును,
చాలా కూల్గా ఉంటారు, నవ్వుతూనే అన్నీ చేశారు.
అన్నీ చేశారు.
ఆయన చూడండి, ఆయన భారత్లో విద్య, వైద్య, మౌలిక సదుపాయాలను అభివృద్ధికి ఆయన చేసిన కృషి కూడా మనకు తెలుసు, ఎనలేనిది.
అవునండి,
ఈ అయితే ఇంత గొప్ప చరిత్రను అసలు తీసుకురావాలంటే నిజంగా గట్స్ ఉండాలి.
గట్స్ ఉండాలి.
కానీ ప్రయత్నం అయితే చేశారు. అంటే నిజంగా ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి, లీడర్స్ గురించి తెలియజేయాలి.
అవునండి, ఉమ్, అవునండి,
మీ సినిమాలు కూడా అటువంటి వారి మీద వస్తే చాలామంది ఇన్స్పైర్ అవుతారు, చాలా బాగుంటుంది సమాజానికి.
బాగుంటుంది. అంటే ఆయన గురించి కూడా ఆయన ప- పాత్రలు నటించాలంటే ఎన్ని గట్స్ కావాలండి అతనికి.
ఎస్ ఎస్ నటుడు, ఎస్ ఎస్ నటుడు పంకజ్ త్రిపాఠి చేస్తున్నారంట.
పంకజ్ త్రిపాఠి అతను నటుడు చేస్తున్నాడంటే ఎన్ని గట్స్ కావాలండి అతని గురించి చేయాలంటే.
నిజంగా వీటికి గట్స్ ఉండాలి చేయడానికి.
ఉమ్, గట్స్ ఉండాలండి ఆయన చేయాలంటే.
దీని టైటిల్ మే అటల్ హూన్ అనే పేరు కూడా పెట్టారు.
మే అటల్ మాన్, మే అటల్ హూన్.
చూస్తారు మీరు.
అవునండి,
ఇక ఇది ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అయింది. మూడు నిమిషాల నిలువు గల ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు.
రెండు నిమిషాలు.
ఇక నిజంగా ఆయన చరిత్రను తీయాలని వాళ్ళకి అనడం నిజంగా అది గొప్ప విషయం రవి గారు.
గొప్ప విషయం అండి, చాలా గొప్ప విషయం.
చూడండి, ఇక ఇక దాంట్లో ఏమేమి చూపించామనేది కూడా ట్రైలర్లో మనకు కనపడింది అని చెప్తున్నారు.
లోక్సభలో ఎన్నికైనప్పటి నుండి ప్రధాన పదవి చేపట్టిన విషయాలు ఉమ్, చెప్పారండి.
చూడండి, ఇదిగో ఆయన దేశ విదేశాలతో మాట్లాడిన మాటలు, ప్రతిపక్ష నాయకుడిగా వాదించిన తీరు ఒక గ్లింప్స్గా కూడా చూపించారంట.
అవునండి, అవును. ఉమ్,
ఇక బాల్యం నుండి కూడా బాల్యం నుండి ఆయన ఏం చేశారు, బయోపిక్ని మూడు సార్లు ప్రధాని పదవిని అలంకరించిన అటల్ బిహారీ వాజ్పేయి చూసారా, జీవితాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించబోతున్నారంట.
ఉమ్, బయోపిక్. అవునండి, జీవితాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు.
అంటే ఒక గొప్ప నాయకుడి గురించి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారంటే నిజంగా అది గ్రేట్.
ఉమ్, చూపిస్తున్నారు.
ఆయన మంచి ఉపన్యాసకుడు కూడా, రచయిత,
ఉపన్యాసకుడు, ఒక కవి, ఉపన్యాసకుడు, రచయిత, కళ్యాణ్.
నిజంగా గ్రేట్. మీరేమనుకుంటున్నారు రవి గారు?
ఆయన చాలా పెద్ద మంచి వ్యక్తి అండి. ఎందుకంటే ఆయన తన జీవితాన్ని త్యాగం చేశారు దేశం కోసం చెప్పాలంటే. అదే ఇంతవరకు క- పెళ్లి చేసుకోకపోవడము, ఒక వ్యక్తిగా నిలబడిపోయి దేశం కోసం ఎన్నో విధాలుగా కష్టపడి ప్రేమ చేయడం.
ఎస్, అవును,
అదేవిధంగా ఎటువంటి వ్యక్తి అయినా సరే ఆయన గురించి ఏమైనా చెడుగా మాట్లాడితే అది నవ్వుతోటి స్వీకరించి దానికి నవ్వుతోనే సమాధానం చెప్పి ఎవరినైనా ఆయన ఉపన్యాసకుడు, ఆయన చాలా మంచి పని చేస్తాడండి.
ఎస్ ఎస్ అదే మీరు చూస్తున్నారు, మంచి ఉపన్యాసకుడు. అసలు ఆయన మాట్లాడారంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది మనకి నిజంగా.
హ్మ్. ఉండిపోవాలనిపిస్తది ఆయన. ఆయన నవ్వు కూడా చూస్తూ ఉండిపోవాలనిపిస్తది.
అది గ్రేట్.
అదేవిధంగా ఎవరైనా పొగడాలన్నా కూడా ఆయనతోనే ఆయనే ఓన్‌గా ఫోన్ చేసి, కాల్ చేసి వాళ్ళని పొగిడేవాళ్ళు.
ఎస్ ఎస్ ఎస్
ఆయన కవిత చెప్పాడంటే అలా చూస్తూ ఉండిపోతామండి మనం.
ఎస్
అంత మంచి వ్యక్తి, నోరు తిరిగిన వ్యక్తి.
మీరు ఇక్కడ చూడండి, ఆయన పాత్ర, ఆయన ఆయన పాత్ర చేస్తున్న అతను కూడా మీరు చూడండి, సేమ్ ఆయనలాగానే ఉన్నారు, పంకజ్ త్రిపాఠి చూసినట్లు ఉంది.
సేమ్ యాజ్ it ఈస్‌గా అనిపిస్తుంది చూడండి ఆయన. ముక్కు సేమ్. సేమ్ ఆహ్, మళ్ళీ atal bihari vajpayee చూస్తున్నట్టే ఉంది.
నిజంగా ఇదేదో ఆకట్టుకునే సినిమా లాగానే ఉంది. ఇది మొత్తం ఇది ఒక చరిత్ర సృష్టించబోతుంది ఈ బయోపిక్.
ఖచ్చితంగా.
మనం నేనైతే అనుకుంటున్నా నిజంగా ఇటువంటివి రావాలండి.
హ్మ్. మళ్ళీ రాస్తదండి. తిరిగి రాస్తది. అవునండి. ఖచ్చితంగా రావాలి.
ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్రలను మనం ఎలాగా పుస్తకాల్లో చదువుకునే రోజుల్లో ఇప్పుడు లేవు, ఎవరు చదవట్లా.
హ్మ్. చూసామా? చదవట్లే అసలు.
కాబట్టి మాధ్యమం ఏదైతే ఉందో ప్రజల మధ్యకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మాధ్యమం అది మీడియా కానివ్వండి, ఒక సినిమా, సినిమా మెయిన్ ఇండియాలో, దాని ద్వారా ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల విషయాలు వెళ్తున్నాయంటే నిజంగా మనం వాళ్ళైతే గట్స్కి మెచ్చుకోవాలి మనం.
మీడియానే. అవును. అవును. గొప్ప విషయం అండి. గ గట్స్. వాళ్ళు ఇస్తున్న వాళ్ళు చూపిస్తున్న దానికి మనం మెచ్చుకోవచ్చండి.
ఎస్
అంటే అలాంటి వ్యక్తిని తీసుకోవాలంటే ముందు guts కావాలండి.
yes ఎస్ ఎస్
ఎందుకంటే అలాంటి వ్యక్తి మనకి మనం ఎప్పుడో పార్లమెంట్‌లోనే ఇక్కడ అక్కడ చూడడం తప్ప ఆయన గురించి ఎవరో చెప్తే మనం తెలుసుకోవడం తప్ప మనకేం తెలీదు గానీ, కానీ ఇలాంటి సినిమాల్లో చూపించి జనాలకి, చిన్న పిల్లలకి, రాబోయే తరానికి కూడా ఆయన గురించి చూపిస్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళకి.
yes ఎస్ అంటే ఎస్ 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 అంటే ఈ ఇంతకుముందు మన జనరేషన్ కానీ మన తర్వాత జనరేషన్ కానీ మన ముందున్న గొప్ప గొప్ప వ్యక్తుల గురించి తెలియకపోవచ్చు.
హ్మ్. తెలీదు.
అటువంటివి మనం నిజంగా చూడాలంటే ఖచ్చితంగా అది మీడియా మాధ్యమం ద్వారా ఒక సినిమా మాధ్యమం ద్వారా చూస్తాం.
మీడియా ద్వారా అవుతుందండి.
ఇది నిజంగా గట్స్ ఉండాలి.
చిత్ర పరిశ్రమ ద్వారా అవుతుంది.
ఇది నిజంగా ఒక గొప్ప సినిమాగా మిగిలిపోవాలని నేను కోరుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు?
నేను కూడా అండి. ఎందుకంటే అలాంటి వ్యక్తి గురించి నాకు తెలుసు. రేపు నా నా రాబోయే నా పిల్లలకి కానీ, భవిష్యత్తుకు కానీ తెలియాలంటే అలాంటి వాళ్ళ వ్యక్తుల గురించి ఇలాంటి మీడియా వాళ్ళే ముందు తీసుకురావాలి.
Yes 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 మీరు కూడా చూడండి, ఖచ్చితంగా ఈ సినిమా చూడండి.
వాళ్ళే చూపించాలి. వాళ్ళే తగిన వాళ్ళని మేము అనుకుంటున్నామండి ఖచ్చితంగా.
గొప్ప మనకి లైఫ్లో జీవితాల్లో కొన్ని పాఠాలు మనకు తెలుస్తాయి. ఆయన చరిత్రను ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్నాం అంటున్నారు.
సో
ఆయన చాలా చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఉపన్యాసాలు కూడా చాలా బాగుంటాయి. భారతరత్న కూడా ఆయనకు వరించింది. ఇటువంటి గొప్ప వ్యక్తి గురించి మనం సినిమా ద్వారా చూడడం తప్పులేదు. మనం ఈ సినిమాకి వెళ్దాం, చూద్దాం, విజయవంతం చేద్దాం.
అందరూ థియేటర్‌లోనే సినిమా చూడండి. కృష్ణ గారు చెప్పినట్టు atal bihari vajpayee గారి గురించి తెలుసుకోవాలంటే మీ పిల్లల్ని తీసుకెళ్ళండి.
Yes yes yes
మీ కుటుంబ సభ్యులందరినీ తీసుకెళ్ళండి.
yes yes yes
వాళ్ళకి వివరణ చెప్పండి. ఇతనే వాజ్పేయి, ఇతను ఇలా ఉండేవాడని చెప్పండి.
చెప్పండి.
తెలిసి తెలియజేయండి వాళ్ళకి.
ఎస్.